మొదట తాంత్రిక పూజలు, ఇప్పుడు భక్తుల పాలిట కొంగు బంగారంగా మారిన ఈ వినాయకుడి ఆలయం గురించి తెలుసా? ఇక్కడ స్వామివారికి నైవేద్యము, భక్తులకు ప్రసాదము బెల్లమే. ఇంతకీ ఈ ఆలయం ఎక్కడ ఉంది? తాంత్రిక పూజలు చేసిన ఆలయం ఇప్పుడు సాధారణ భక్తులు పూజలు చేసేలా ఎలా మారింది తెలుసుకుందాం. వైజాగ్ అనగానే మనందరికీ బీచ్ గుర్తుకు వస్తుంది. ఆ తర్వాత వినాయకుడి గుడి అంటే అందరికీ సంపత్ వినాయక్ టెంపుల్ గుర్తుకు వస్తుంది. కానీ విశాఖలోనే కొలువైన బెల్లం వినాయకుడి గురించి అంతగా అందరికీ తెలియకపోవచ్చు. కానీ ఈయన చాలా పవర్ఫుల్ అని చెప్తారు స్థానికులు. తెలుగు రాష్ట్రాల్లోనే అరుదైన బెల్లం వినాయక ఆలయం విశాఖలో ఉంది. కోరిన కోరికలు తీరితే బెల్లాన్ని భక్తులు నైవేద్యంగా చెల్లిస్తుండటంతో ఈ వినాయక ఆలయానికి బెల్లం వినాయకుడు అనే పేరు వచ్చింది. నిజానికి ఆ వినాయకుడి పేరు ఆనంద గణపతి. వైజాగులో కేజీహెచ్ పక్క నుండి వెళ్తే కొత్త జాలరీపేట వస్తుంది. ఆ పేటలో సముద్రం ఎదురుగా నిర్మించిందే బెల్లం వినాయకుడి గుడి. ఈ ఆలయాన్ని పది నుంచి పదకొండు శతాబ్దాల మధ్య చోళులు నిర్మించారని చరిత్రకారులు చెబుతుంటారు. ఆలయం చిన్నదైనా దీని నిర్మాణంలో చోళుల శిల్పకళా ఛాయలు ఇప్పటికీ కనిపిస్తాయి. నిజానికి ఒకప్పుడు విశాఖ సముద్ర తీరంలో ఉండేదని చెప్పే వైశాఖి ఆలయానికి అనుబంధంగా ఈ ఆలయాన్ని నిర్మించారు. అయితే నెమ్మదిగా వైశాఖి ఆలయం సముద్రంలో కలిసిపోయింది. ప్రస్తుతం ఉన్న బెల్లం వినాయకుడి గుడి నిజానికి ఒక శివాలయం. కానీ రాను రాను బెల్లం వినాయకుడి ప్రాధాన్యత పెరిగి ఆ పేరే ఆ గుడికి మిగిలిపోయింది. బెల్లం వినాయకుడి మరో ప్రత్యేకత ఆ విగ్రహ తొండం. సాధారణంగా విఘ్నేశ్వరుడి తొండం ఏ గుడిలో చూసినా ఎడమవైపుకు వంగి ఉంటుంది. కానీ విచిత్రంగా బెల్లం గణపతి తొండం మాత్రం కుడివైపుకు ఉంటుంది. చోళుల సమయంలో ఈ గుడిలో తాంత్రిక పూజలు జరిగేవని, అందుకే ఈ విగ్రహ నిర్మాణం విచిత్రంగా ఉంటుంది అని ఇక్కడి పండితులు చెబుతారు. ఆ తర్వాత క్రమంగా సాధారణ ప్రజలు గుడికి రావటం, ఇక్కడ వినాయకుడిని పూజించటం మొదలుపెట్టారు. అలా ఇప్పుడు ఈ గుడిలో కేవలం సాధారణ ప్రజలు సైతం పూజలు చేస్తున్నారు. ప్రతిరోజు ఉదయం ఆరు నుండి మధ్యాహ్నం పదకొండు గంటల వరకు, సాయంత్రం ఐదు నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు ఈ ఆలయం తెరుచుకొని ఉంటుంది. ప్రతి బుధవారం భక్తులతో ఈ గుడి కిటకిటలాడుతూ ఉంటుంది. ఇక్కడి వినాయకుడి వద్దకు వచ్చి కోరికలు కోరుకునే భక్తులు అవి తీరిన వెంటనే బెల్లం దిమ్మలు తెచ్చి స్వామివారికి మొక్కుబడి చెల్లించాల్సిందే. ఇక్కడ స్వామికి నైవేద్యము, భక్తులకు ప్రసాదము రెండూ బెల్లమే. అందుకే ఈ గుడికి వెళ్లేదారిలో ఎక్కడ చూసినా బెల్లం దుకాణాలే కనిపిస్తాయి. ఈ ఆనవాయితీ ఎన్నో తరాల నుండి జరుగుతుంది అంటారు ఇక్కడి స్థానికులు. విశాఖలోని అత్యంత ప్రసిద్ధి పొందిన వినాయక దేవాలయాలు రెండు. ఒకటి సిరిపురంలోని సంపత్ వినాయక టెంపుల్ అయితే, రెండోది కొత్త జాలరిపేటలోని బెల్లం వినాయకుడి గుడి. ఈ రెండిటిలోనూ బెల్లం వినాయకుడి గుడి చాలా పురాతనమైంది. ఆ మధ్యకాలంలో దీని ప్రశస్తి మరుగున పడినా గత కొన్నేళ్లుగా బెల్లం వినాయకుడికి మళ్లీ ప్రాముఖ్యత పెరిగింది అని ఆలయ వర్గాలు చెబుతున్నాయి. సాధారణ రోజులలో రద్దీ సాధారణంగానే ఉన్నా బుధవారం మాత్రం భక్తులతో ఆలయం కిక్కిరిసిపోతుందట.
ఇక గణపతి నవరాత్రులకైతే ఇసుక వేస్తే రాలనంతగా భక్తులు ఈ స్వామిని దర్శించుకుంటారని ఆలయ ప్రధాన అర్చకులు శ్రీకాంత్ వర్మ అంటున్నారు. ఈ ఆలయానికి ఎలా వెళ్లాలంటే విశాఖపట్నం ద్వారకా బస్ స్టేషన్ నుంచి ఆర్కే బీచ్కు వెళ్లే ఏ బస్ ఎక్కినా కొత్త జాలరీపేట దగ్గర దిగి ఆలయానికి చేరుకోవచ్చు. లేదు, స్థానికంగా ప్రైవేట్ వెహికల్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఈ వినాయకుడి దగ్గరకు వెళ్ళేటప్పుడు బెల్లం తీసుకుని వెళ్తే కోరిన కోరికలు త్వరగా తీరుతాయని ఇక్కడ బాగా నమ్ముతారు. కాబట్టి ఈ ఆలయానికి వెళ్ళేటప్పుడు మీరు కూడా బెల్లాన్ని తీసుకొని వెళ్ళటం మర్చిపోకండి.